Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనం, నేను మోషేకు తోడైండునట్లు నీకును తోడైందును. చదువబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే మోషే మృతి పొందిన తరువాత ఇశ్రాయేలులను నడిపించటానికి నూను కుమారుడును మోషే పరిచారకుడైనటువంటి యెహోషువకు దేవుడిలా తెలియచేస్తున్నాడు. యెహోషువ, నేను మోషేకు తోడైనట్లు నీకు కూడా నేను తోడై ఉంటాను, భయపడవద్దు అని యెహోషువకు దేవుడు తెలియచేసినట్లు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. ఎవరు మనల్ని విడిచిపెట్టినా, ఎవరు మనల్ని విడనాడినా ఆయన విడనాడేవాడు కాదు. ఆయన మనకు సదాకాలము తోడుగా ఉండే దేవుడు. ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నా మనము భయపడకుండా, ధైర్యము చెందకుండా మోషేకి ఎలాగైతే దేవుడు తోడై ఉన్నాడో అలాగే దేవుడు మనకు కూడా ఆయన తోడై ఉండాలి అని అంటే మోషేకి దేవుడు ఎందుకు తోడై ఉన్నాడు ఆలోచిస్తే బైబిల్ గ్రంథం ఈ రీతిగా తెలియచేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి చదువుదాం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. మోషేకు దేవుడు ఎందుకు తోడై ఉన్నాడు అని ఆలోచిస్తే మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి అతడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమపడటే మేలని అతడు ఫరో కుమార్తె అనిపించుకోవడానికి ఒప్పుకోలేదు. మోషే ఎలాగైతే విశ్వాసాన్ని బట్టి క్రీస్తు కొరకు అతడు జీవించాడో, క్రీస్తు కొరకు ఎలాగైతే నిందలను అనుభవించి దేవుని పిల్లలతో అతడు శ్రమ పడినట్లుగా ఈ ఉదయకాలము మనము కూడా సుఖభోగాల వైపు పరుగులు పెట్టకుండా, ఇహలోక మాలిన్యమును మన జీవితానికి అంటించుకోకుండా క్రీస్తు కొరకు మోషే ఎలాగూ పరిశుద్ధంగా జీవించాడో ఈ ఉదయకాలము దేవుడు మనకి తోడుగా ఉండాలంటే మనము కూడా పరిశుద్ధంగా జీవించాలి. మనము పరిశుద్ధంగా జీవించినప్పుడే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. మనము పరిశుద్ధత లేకుండా దేవుడు మనకి తోడుగా ఉండాలంటే ఆయన మనకి తోడుగా ఉండేవాడు కాదు. ఎందుకు అనంటే మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన మనకు తోడుగా ఉంటాడు. రెండోదిగా మోషేను గూర్చి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. యెహోవా ఆ మాట వినెను, మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. మోషే మిక్కిలి సాత్వికుడుగా జీవించాడని దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో అనేక మార్లు మోషేను విసిగించడం కాదు, సాక్షాత్తు దేవునినే విసిగించారు. వారు దేవుని మీదే తిరుగుబాటు చేశారు. అలాంటి సమయంలో దేవుడు ఇశ్రాయేలు అందరినీ కూడా అరణ్యములోనే ఆయన చంపాలనుకున్నప్పుడు మోషే దేవుని సన్నిధానములో అడ్డుపడి అతడు మిక్కిలి దేవునిని బ్రతిమాలుకున్న కారణము చేత ఇశ్రాయేలులు నశించవలసిన వారిని దేవుడే వారిని రక్షించాడు. ఎందుకు దేవుడు రక్షించాడనంటే వారి పక్షముగా మోషే మిక్కిలి సాత్వికముగా. మరి ఉదయకాలము దేవుని పిల్లలమైన మనము సాత్వికంగా జీవిస్తున్నామా? ప్రజల క్షేమము కొరకై మనము మోషే వలె ప్రార్థిస్తున్నామా? మోషే జీవితములో ఎన్ని హింసలు కలిగినా, వారు ఎంత హింసించినా, వారు తిరుగుబాటు చేసినా వాటన్నిటిని కూడా మోషే భరించాడు, మోషే సహించాడు. మోషేకు దేవుడు ఎందుకు తోడై ఉన్నాడు అనంటే మోషే జీవితంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా అతడు మిక్కిలి సాత్వికం గలవాడుగా ఉన్నాడు. మన సాత్వికమే అనేక మందిని దేవుని యొద్దకు నడిపించేదిగా, నిత్యనాశనము నుండి తప్పించేదిగా ఉండాలి. మరి అలాంటి సాత్వికం మనకుందా? ఈరోజు మనము ఓపిక కలిగి ప్రభు సన్నిధానములో భారము కలిగి మనము ప్రార్థిస్తున్నామా? లేక తొందరపడి మాట్లాడుతున్నామా? తొందరపడి మనము నిర్ణయాలు తీసుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచన చేసి ప్రతి క్రైస్తవుడు సాత్వికుడై, అంటే ఓపిక మనకు అవసరం. మోషే మిక్కిలి సాత్వికుడు గనుక దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. మోషేను గూర్చి అదే అధ్యాయములో ఏడవ వచనంలో ప్రభు అంటాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మూడవదిగా మోషే తన ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడిగా జీవించాడు. ఈరోజు మనము నమ్మకస్తులుగా జీవించగలుగుతున్నామా? క్రైస్తవుడు అనగా నమ్మకస్తుడని, అలాంటి నమ్మకత్వాన్ని మనం కాపాడుకుంటున్నామా? నమ్మకత్వం కలిగి మనం జీవిస్తున్నామా? ఈరోజు కుటుంబ వ్యవస్థలో గాని, లోకములో గాని, చివరికి సంఘములో గాని ఎక్కడ చూసినా అపనమ్మకత్వం కలిగిన వారే కనబడుతూ ఉన్నారు. చిన్న చిన్న విషయాలలో కూడా నమ్మకత్వాన్ని కోల్పోతూ తమను తాము మోసం చేసుకోవటమే కాకుండా ఇతరులను కూడా మోసం చేస్తూ జీవిస్తున్నారు. ఈ ఉదయకాలము దేవుడు మనకి తోడుగా ఉండాలంటే మన తెలివిని బట్టు, మన ధనాన్ని బట్టు, మన బలాన్ని బట్టు, మన అందాన్ని బట్టు ఆయన మనకి తోడుగా ఉండడు. కానీ మన నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మనకి తోడుగా ఉంటాడు. సహోదరి సహోదరుడా, మోషే నా ఇల్లంతటిలో నమ్మకస్తుడని సాక్ష్యము దేవుడిస్తుండగా మరి నీవు నేను ఏమై ఉన్నాం? అటు నమ్మకాన్ని మనం కలిగి ఉన్నామా? నమ్మకాన్ని కోల్పోతున్నామా? ఈ ఉదయకాలము మనము నమ్మకస్తులుగా ఉంటే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఎందుకు అనంటే ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన ఎన్నడు మనల్ని విడువని ఎడబాయని దేవుడు. ఉదయకాలము అట్టి దేవుడు మనందరికీ తోడే నడిపించినట్లు మనం అన్ని విషయాలలో మోషే వలె దేవుడు మనకి తోడుగా ఉంటాడు. యెహోషువతో దేవుడు అదే చెప్తున్నాడు, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైంటాను. అలాగు దేవుడు మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ ఉన్నతమైన కృపచేత ప్రతి ఒక్కరిని దర్శించి వారి జీవితంలో ప్రతి పరిస్థితుల నుండి తాలో రక్షణ, స్వస్థత, విడుదలను అనుగ్రహించి మోషేకు తోడైనట్లు ఈ ఉదయకాలము మీరు మాకు తోడైయుండి ఆ నిత్యత్వం మేము చేరు వరకు మీరే నడిపించి మహిమ పొందమని, మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.